జర్మనీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్లో దారుణం. హైదరాబాద్ నగరాన్ని చూసేందుకు స్నేహితుడి ఇంటికి వచ్చిన ఓ జర్మనీ యువతిపై స్థానిక యువకుడు అత్యాచారం చేసిన దారుణ ఘటన సోమవారం జరిగి మంగళవారం వెలుగులోకి వచ్చింది. మీర్పేట్లో నివసిస్తున్న మంగళగిరి శరత్ చంద్ర చౌదరి రెండు సున్నా రెండు నాలుగులో ఉన్నత విద్య కోసం ఇటలీలోని యూనివర్సిటీ ఆఫ్ మెస్సినాకు వెళ్లాడు. అక్కడ చదువుతున్న జర్మనీకి చెందిన ఓ యువతి, మరో యువకుడితో అతనికి స్నేహం ఏర్పడింది. కొంతకాలం క్రితం శరత్ ఇండియాకు తిరిగి వచ్చాడు. గత నెల నాలుగున ఆ జర్మనీ యువతి, యువకుడు హైదరాబాద్ చూసేందుకు వచ్చి శరత్ ఇంట్లో బస చేస్తూ నగరంలోని పలు ప్రాంతాలను సందర్శించారు. గత నెల ముప్పై ఒక్కన శరత్ తన తల్లి, అక్క, అక్క కూతురిని తీసుకురావడానికి వరంగల్ వెళ్లాడు. అదే రోజు సాయంత్రం ఆరు ముప్పై గంటలకు జర్మనీ యువతి, యువకుడు ధాతు నగర్ మార్కెట్లో కూరగాయలు కొనేందుకు బయలుదేరారు. ఆ సమయంలో యాకుత్పురాకు చెందిన మహమ్మద్ అబ్దుల్ అస్లాం ఇరవై ఐదు అనే యువకుడు ఐదుగురు మైనర్లతో కలిసి కారులో వచ్చి వారికి హాయ్ చెప్పాడు. వారు కూడా స్నేహపూర్వకంగా స్పందించారు. ఎక్కడికి వెళ్తున్నారు అని అస్లాం అడగ్గా మార్కెట్కు అని వారు సమాధానమిచ్చారు. మేము డ్రాప్ చేస్తాం అంటూ నమ్మించి అస్లాం వారిని కారులో ఎక్కించుకున్నాడు. అయితే మార్కెట్ వద్ద దింపకుండా పెట్రోల్ కొట్టించాలి అంటూ కారును చంద్రాయణగుట్టకు తీసుకెళ్లాడు. అక్కడి నుంచి పహడీ షరీఫ్లోని మామిడిపల్లికి వెళ్లాడు. అక్కడ మైనర్లు కారు దిగి సెల్ఫీలు తీసుకుంటుండగా జర్మనీ యువతి, యువకుడిని కూడా దిగి సెల్ఫీలు తీసుకోమని అస్లాం సూచించాడు. మైనర్లు, జర్మనీ యువకుడు సెల్ఫీలు తీసుకుంటుండగా కొద్ది దూరంలో మంచి ప్రదేశం ఉంది, చూపిస్తాను అంటూ అస్లాం యువతిని కారులో తీసుకెళ్లాడు. నిర్మానుష్య ప్రదేశంలో కారు ఆపి యువతిని బెదిరించి అత్యాచారం చేశాడు. తర్వాత మైనర్లు ఉన్న చోటికి తిరిగి వచ్చాడు. కారు వేగం తగ్గగానే బాధితురాలు కారు నుంచి దూకి జరిగిన విషయాన్ని తన స్నేహితుడికి చెప్పింది. ఇద్దరూ కొందరి సహాయంతో మీర్పేట్కు చేరుకుని పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి మంగళవారం సాయంత్రం నిందితుడు మహ్మద్ అబ్దుల్ అస్లాంను అరెస్టు చేశారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, తెలియని వారితో జాగ్రత్త. లిఫ్ట్ ఇస్తామని చెప్పే అపరిచితులను నమ్మకండి, ముఖ్యంగా ఒంటరిగా ఉన్నప్పుడు. రెండు, ప్రయాణ వివరాలు పంచుకోండి. ఎక్కడికి వెళ్తున్నారో స్నేహితులు లేదా కుటుంబ సభ్యులకు తెలియజేయండి. మూడు, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లవద్దు. తెలియని వ్యక్తులతో ఒంటరి ప్రాంతాలకు వెళ్లడం మానుకోండి. నాలుగు, సురక్షిత రవాణా ఎంచుకోండి. ధృవీకరించబడిన టాక్సీలు లేదా ప్రజా రవాణాను ఉపయోగించండి. ఐదు, సహాయం కోసం అప్రమత్తత. ఏదైనా అనుమానం కలిగితే వెంటనే ఒక వంద లేదా నూట ఎనిమిది నంబర్లకు కాల్ చేయండి.